బుచ్చిరెడ్డిపాలెంలో మినీ బైపాస్ కళ్యాణ మండపం వద్ద రాయల్ సూపర్ మార్కెట్ 4వ బ్రాంచ్ని శనివారం ప్రారంభించారు. నిర్వాహకులు కె సురేష్ బాబు, స్వప్న దంపతులు పూజా కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించగా పలువురు పాల్గొని వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కె సుమంత్, జాహ్నవి, మాతేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సురేష్ బాబు తదితరులు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలోని బైపాస్ రోడ్లో ఉన్నటువంటి దర్శి లక్ష్మీనరసయ్య పద్మావతి కళ్యాణ మండపంలో గ్రౌండ్ ఫ్లోర్లో రాయల్ సూపర్ మార్కెట్ 2.0 నెక్స్ట్ జనరేషన్ స్టోర్ని ఈరోజు, సూపర్ మార్కెట్ని ఈరోజు అద్భుతంగా ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా కార్పొరేట్ స్థాయిలో అన్ని ఊళ్ళలో ఎక్కడ కూడా, నెల్లూరులో కూడా, జిల్లాలో ఉన్నటువంటి సూపర్ మార్కెట్కి ఏ స్థాయిలో తగ్గకుండా వేల రకాలు సేకరించి ఇక్కడ బుచ్చిరెడ్డిపాళెం కార్పొరేట్ అందరికీ కార్పొరేట్ స్థాయిలో కూడా వీళ్ళకి వస్తువులన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దీంట్లో నెల్లూరులో ఇప్పుడు మన ఆన్లైన్లో ఉన్నటువంటి రేట్ల కన్నా కూడా అతి తక్కువ ప్రైస్కి ఇక్కడ మార్కెట్లో మనకు దొరుకుతూ ఉన్నాయి ఈ సూపర్ మార్కెట్లో. దీని అందరూ కూడా ప్రజలు కూడా ఉపయోగించుకోవాలా. అదేవిధంగా వీళ్ళకి 4 బ్రాంచ్లు నెల్లూరులో కూడా ఉంది, వనంతోపులో ఉంది రాయల్ సూపర్ మార్కెట్, బాలాజీ నగర్లో, బుచ్చిరెడ్డిపాళెం మెయిన్ రోడ్లో కూడా ఒక స్టోర్ ఉంది. అదేవిధంగా నెక్స్ట్ అన్ని రాబోయే రోజుల్లో ఇంకా అనేక దిక్కులా కూడా స్టోర్స్ ఓపెన్ చేసడానికి మాకు అవకాశం ఇవ్వాలని ఈ ప్రజలందరినీ కూడా మేము కోరుకుంటున్నాము. నన్ను అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినటువంటి రాయల్ సూపర్ మార్కెట్ చైర్మన్ అయినటువంటి కలిపిల్లి సురేష్ బాబా గారికి, మిగతా వాళ్ళ యాజమాన్యాన్ని అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు మా రాయల్ సూపర్ మార్కెట్ బ్రాంచ్ 2.0 bypass road Padmavati కళ్యాణ మండపం, దర్శి లక్ష్మీ నర్సయ్య పద్మావతి కళ్యాణ మండపం గ్రౌండ్ ఫ్లోర్లో స్టార్ట్ చేశాం. ఆల్రెడీ బుచ్చిరెడ్డిపాళెంలో మాది రాయల్ సూపర్ మార్కెట్ గత 7 ఏళ్లుగా సేవలు అందిస్తుంది. బైపాస్ రోడ్లో కొత్తగా 2.0 అనే పేరుతో the next generation ప్రజలకి అందుబాటులో రావాలని, ఇక్కడ ఉండే ప్రజలకి ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం బాగా అభివృద్ధి చెందుతుంది. అన్ని ప్రాంతాల వాళ్ళకి మా రాయల్ సూపర్ మార్కెట్ సర్వీస్ అందాలని రెండో బ్రాంచ్గా దర్శి లక్ష్మీ నరసయ్య కళ్యాణ మండపం కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఈరోజు రాయల్ సూపర్ మార్కెట్ ఓపెన్ చేశాం. ఈరోజు ప్రజలు ఏది కొన్నా మనకు ఒక 2000 రూపాయలు కొనేస్తే మా పిల్లలే తీసుకుని వచ్చి హోమ్ డెలివరీ ఇచ్చేస్తారు. తర్వాత ప్రతి 2000 రూపాయల కొనుగోలుకి ఆఫర్లు ఉన్నాయి. 500 రూపాయలకి, 1000 రూపాయల కొనుగోలుకి ఆఫర్స్ అన్నీ చాలా ఉన్నాయి. ప్రతి ఆఫర్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. మమ్మల్ని ఇంతవరకు ఎలా అయితే ఆదరించారో అదేవిధంగా ఆదరించాలని కోరుతూ మేము అందరినీ, ప్రజలందరినీ మరీ మరీ కోరుకుంటున్నాం. మమ్మల్ని మరీ మరీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
రాయల్ సూపర్ మార్కెట్ 2.0కి వచ్చామండి ఇప్పుడే. ఆ షాప్లో అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. చాలా బాగుంది చూడడానికి. సో అక్కడ చూస్తే ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంది. డేట్లు కూడా నెక్స్ట్ ఇయర్ వరకు ఉన్నాయి. అన్ని కూడా చాలా బాగా ఉన్నాయి. ఏ ప్రోడక్ట్ చూసినా కానీ రీజనబుల్ రేట్లలో ఉన్నాయండి. ఓకేనా? సో అందరూ విచ్చేసి ఒకసారి పర్చేస్ చేయాల్సిన కోరుచున్నాం.
నమస్తే అండి. నేను ఇవాళ విజిట్ చేశాను కస్టమర్‌గా సూపర్ మార్కెట్‌కి. నాకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నాను. చాలా బావుంది. మేము మాకు మా అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళున్నారిక్కడ. దాన్ని బట్టి మేమొచ్చాము. మాకు సూపర్ మార్కెట్ అంతా అలవాటు. ఐటెమ్స్ అన్నీ తీసుకుని జాగ్రత్తగా మేము తీసుకున్నాము. అన్నీ తీసుకుని కస్టమర్‌గా చూసాము. చాలా బావుందండి ఇక్కడ ఐటెమ్స్ క్వాలిటీ గానీ అన్నీ చాలా బావున్నాయి.